మధ్యాహ్నం మరి మంచి మంచి న్యూస్లు వస్తూ ఉన్నాయి. అందుకే మధ్యాహ్నం ఇంకా ఈ గుడ్ న్యూస్ చూసి సంతోషం పట్టలేక వీడియో అయితే చేస్తూ ఉన్నా. ముందుగా మార్టీ సార్ చెప్పిన విషయం ఆలోచిస్తే మార్చి నాలుగవ తేదీ మీ బ్యాక్ ఆఫీస్ని తనిఖీ చేస్తూ ఉండండి. అవును, ఇది శుక్రవారం అని మాకు తెలుసు. సరే, నన్ను చూడనివ్వండి, మాకు తెలుసు, ఏదో బాగానే ఉంది, మీకు తెలిసినట్టుగా ప్రజలు చాలా కృతజ్ఞతలు తెలుపుతున్నట్లు మేము చూస్తున్నాము. అదేవిధంగా దేశాల కమిషన్లు మరియు ఇది అపరిమితంగా ఉంటుంది మరియు మీరు కూడా నేను చేయగలను అని మార్టీ సార్ వాళ్ళ మీటింగ్లో క్లియర్గా చాలా పాజిటివ్గా ఈరోజు oes రాబోతుందని తెలియజేయడం జరిగిందనమాట. ఇంకా ఉదయం జూలీ మేడం పెట్టిన ఒక అద్భుతమైన post, we made it to Friday, looking forward to a fantastic weekend, keep smiling my friends. మేము దీన్ని శుక్రవారం కోసం తయారు చేశాము, అద్భుతమైన వారాంతం కోసం ఎదురు చూస్తున్నాము, స్నేహితులను నవ్వుతూ ఉండండి అని జూలీ మేడం చాలా చక్కని మరి పోస్ట్ పెట్టడం జరిగింది. అదేవిధంగా మన mother website onpassive dot com website అది కూడా ఓపెన్ అవుతూ ఉంది. మార్పులు ఏమైనా ఉన్నాయేమో అందరూ చూడండి. మన డొమైన్ చూసుకోవాలన్నా, త్రీ పాయింట్ జీరో వర్షన్ రావాలన్నా, ఈవెన్ పాపప్ రావాలన్నా, దేనికైనా మదర్ వెబ్సైట్ అనేది రెడీ అయి ఉండాలి. సో ఈరోజు ఉదయం అది కూడా ఓపెన్ అవుతూ ఉంది. కాబట్టి మనకు గుడ్ న్యూస్ అనేది ఉదయం నుంచి వస్తూనే ఉన్నాయి. కాబట్టి హ్యాపీగా ఉండండి ఫౌండర్స్, మనం అనుకునే జరిగే తరుణం ఇప్పుడు. అదేవిధంగా something hits O S on Friday on Saturday or Saturday, అంటే శుక్రవారం లేదా శనివారం చాలా మంచి విషయాలు జరగబోతున్నాయి. ఆల్రెడీ ఈరోజు ఆల్రెడీ నిన్న శుక్రవారం జరిగిపోయింది, ఇక శనివారం ఈరోజే. కాబట్టి oes పైన దృష్టి పెట్టండి. ఇప్పుడంతా ఫౌండర్స్ టైం అన్నమాట. కాబట్టి ఫౌండర్స్ చాలా చాలా హ్యాపీగా సంతోషంగా ఉండండి. గుడ్ న్యూస్ అయితే క్లియర్గా రాబోతుంది, వస్తుంది కూడా. విజయానికి అతి చేరువలో ఉన్నాము. అందరూ ధైర్యంగా, సంతోషంగా, పాజిటివ్గా, ఆత్మవిశ్వాసంగా ఉండండి. గంటల వ్యవధిలోనే అద్భుతాలు జరుగుతాయని ఫౌండర్షిప్ దొరకడం మన అదృష్టం అని తెలియజేస్తున్నాం. మన కంపెనీ సీఈఓ గారు శ్రీ యాస్ గారికి, అలాగే టెక్ టీంకు, సీనియర్ లీడర్స్కు మన గ్రూప్ తరపున కృతజ్ఞతలు, ధన్యవాదాలు, నమస్కారాలు, శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాం. అదేవిధంగా రేపొద్దున మనం చేసే సేవా కార్యక్రమాల ద్వారా మనం onpassive ఫౌండర్ అని పబ్లిక్లు తెలియాలి. మన కంపెనీ ఏంటి, కంపెనీ సీఈఓ లక్ష్యం ఏంటి అని ప్రతి ఒక్కరికి మన ద్వారానే భారీగా బ్రాండింగ్ జరగాలి.
కాబట్టి ఫౌండర్స్ లాంచ్ చేయబోయే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెంట్ డిజిటల్ ప్రోడక్ట్ల ద్వారా అనుబంధంగా మరియు యూజర్ల ప్రయోజనాలు పొందే విభిన్న దృష్టితో కంపెనీని onpassive చేయండి. అధికారిక కమ్యూనికేషన్ కోసం అందరూ బ్యాక్ ఆఫీస్పై దృష్టి సారిస్తున్నారు. మా సీఈఓ గారి తదుపరి చర్యలు ఏమిటి? ప్రతి ఒక్కరి జీవితంలో నెలల తరబడి ఎదురు చూసిన ఆ క్షణాల కోసం అందరూ ఎదురు చూస్తూ ఉన్నారు. మరి కొత్త టీంతో పాటు అంకిత భావంతో మరియు నిబద్ధతతో ఉన్న మా సీఈఓ వల్ల ఇదంతా జరుగుతూ ఉంది. అతను ఎదుర్కొన్న కష్టాలు ఏమిటో మాకు తెలియదు, కానీ అతను మా ఓ కనెక్ట్తో మీటింగ్ తీసుకున్న తర్వాత మనకు తెలుస్తుంది. ఆ రోజు అందరికీ గొప్ప వేడుకగా ఉంటుంది. రాబోయే గొప్ప రోజు కోసం వేచి ఉండండి. మరియు ప్రతిదీ అందరికీ సానుకూలంగా పనిచేస్తుందని మరియు కాన్సెప్ట్ సిస్టమ్ కంపెనీలో ఉంచబడిన డ్రీమ్ ట్రస్ట్ మరియు దాని ఏఐ డిజిటల్ ఉత్పత్తులు ప్రపంచం మార్కెట్లో అద్భుతాలు చేస్తాయని ఆశిస్తున్నాము. ఇంకా ఎవరైనా నెగిటివ్ గ్రూపుల వెంబడి పోతూ ఉంటే, నెగిటివ్ మనుషుల మాటలు వింటూ ఉంటే దయచేసి వాళ్ళ నుంచి దూరంగా జరగండి. ఎందుకంటే అలాంటి వాళ్ళ వల్ల మరొక ఎంఎల్ఎం బిజినెస్లోకి పోయి కొంచెం అమౌంట్ పోగొట్టుకోవడం తప్ప ఎలాంటి ఫలితం ఉండదు. కాబట్టి రేపు మన onpassive ఓపెన్ అవ్వగానే అలాంటి వాళ్ళు కూడా మళ్ళీ మామూలు ప్లేస్కి వచ్చి మిమ్మల్ని మళ్ళీ మోటివేట్ చేయాలని చూస్తారు. కాబట్టి ఎవరైనా మన సిస్టమ్ అమ్మడు రావాల్సిందే. ఇన్ని రోజులు వాళ్ళ దారి మారింది కాబట్టి డియర్ ఫౌండర్స్ కంప్లీట్గా వాళ్ళ నుంచి దూరం వచ్చేయండి. కంపెనీ మీకు అన్నీ ఇవ్వబోతుంది. కంపెనీ వల్ల మీరు పూర్తిగా లాభపడతారు. కంపెనీని మాత్రమే నమ్మండి. కాబట్టి ఎవరైనా కంపెనీకి సపోర్ట్ ఉండండి, సిఇఓ గారికి సపోర్టుగా ఉండండి. కాబట్టి పైగా మనమంతా ఈ కాన్సెప్ట్లో సాధించిన విజయానికి సీఈఓ మరి అతని బృందానికి అభినందించడానికి మనం ఒక వరుసలో ఉండాలి, క్రమశిక్షణగా ఉండాలి. అదేవిధంగా రేపు వచ్చిన తర్వాత కూడా మన ఇబ్బందులు కష్టాలు తీర్చుకొని మనం సెటిల్ అయిన తర్వాత సీఈఓ గారి కోరిక ఏదంటే మానవత్వం. మరి ఆ మానవత్వం సాధించే దిశగా మనమైతే అడుగులు వేయాల్సి ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్క ఫౌండర్స్ అంకిత భావంతో ఉండాలి. కాబట్టి అందరూ సంతోషకరమైన వారాంతం మరియు మీ కుటుంబంతో కలిసి చాలా హ్యాపీగా ఆరోగ్యంగా ఉండాలని కోరుకుంటూ మనం గెలవబోతున్నాం founders. We are in it to win it. జై onpassive, జై ashmufare సార్.